Hello friends, welcome back to our YouTube channel Sai square. So ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళు చేపల మార్కెట్కి వెళ్ళారు, మా హస్బెండ్ అండ్ మా అన్న. సో మా అన్న కొంచెం చేపల గురించి తెలుసు, మా హస్బెండ్కి అంత తెలియదు, ఎందుకంటే మేము చేపలు తక్కువ. సో చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో అండ్ ఎంత ఫాస్ట్గా తీస్తున్నారో వాళ్ళు పొట్టు. ఫాస్ట్గా తీస్తున్నారు, ఫాస్ట్గా కట్ చేస్తున్నారు. మనతోటి అట్లాంటి పనులు కాలేవు కదా. సో వీళ్ళందరి కోసం ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎలా తీస్తున్నారో బాబోయ్,
నీట్గా
చాలా నీట్గా క్లీన్ చేసిర్రు ఫ్రెండ్స్. ఎంత నీట్గా అంటే అంత నీట్గా చేసిరంట. మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళారు కదా, సో తెలిసింది.
Corona.
One and half K G తీసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. అండ్ చాలా నీట్గా కట్ చేసిండు. అండ్ మేము తీసుకున్న చేపలో ఎగ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఏ చేప అయితే మనం సెలెక్ట్ చేసుకున్నామో దాంట్లో ఎగ్ వస్తే అది మనకే అనమాట. సో బై the luck మాకు ఎగ్ వచ్చింది. కానీ అది చాలా వేడి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వేడి. సో ఫిష్ అంటే హెల్త్కి మంచిది, కానీ వేడి ఎక్కువ ఉంటుంది.
రొయ్యలు.
వన్ అండ్ హాఫ్ కేజీ పడింది ఫ్రెండ్స్ మేము తీసుకున్న చేప. పక్కన రొయ్యలు కూడా చేస్తారు. మా హస్బెండ్ అండ్ మా అన్నయ్య ఇద్దరే లేదు కదా, సో ఆ రోడ్డు మొత్తం తీసిర్రు అటు సైడ్. చూసేయండి ఫ్రెండ్స్ రోడ్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సండే కదా, అంతగానం ఏమన్నా ట్రాఫిక్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. స్కూల్ బస్సులు ఉండవు కదా దట్టు. వీళ్ళు వెళ్ళింది కూడా చాలా లేట్గా వెళ్ళారు, అంటే లైక్ లెవెన్ టు ట్వెల్వ్ ఆ గ్యాప్లో వెళ్ళినారు. Hello friends, welcome back to our YouTube channel Sai square. Friends చూసారా ఏంటో తెలిసిపోయిందా? ఇంకేంటండి, చేపలు చేపల పులుసు చేయబోతుంది మా మమ్మీ. సండే స్పెషల్గా ఫిష్ కర్రీ, ఫిష్ పులుసు అండి. సో దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏవేవో చెప్తావా మమ్మీ? మమ్మీ చేపల పులుసులోకి ఏమేమి వేస్తున్నావే?
ఇంకో సాయి పచ్చిదే ఇది, ఇట్లనే కలుపుకోవాలి మనం.
పచ్చిది ఏంటిది?
ఇంకా చింత చింతపండు పిసికి పులుసు తీసి ఇంకో ఇట్లా తీసిన, అన్నీ పచ్చివే, ఏం ఫ్రై చేయలేవు.
చింతపండు పులుసు.
ఇంకో ఇదేమో ఆనియన్స్
ఆనియన్స్ ఏంది వేయించి మిక్సీ పట్టినావా? ఉత్తగా మిక్సీ పట్టినా?
ఏంచలే ఏంచలే పచ్చివే చెప్తున్నా.
డైరెక్ట్ పచ్చి వేసిరంట ఫ్రెండ్స్, పచ్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. వేసే
మూడు మూడు ఉల్లిగడ్డలు, మూడు ఆనియన్స్, ఇంకో కొబ్బరి ఇంట్లో కొంచెం వేస్తా, ఇంత వేయను,
కొంచెం ఆఫ్ వేస్తుంది అంట ఫ్రెండ్స్, తగినంత.
హాఫ్ వేస్తా అంతే. ఇంకో టమాటా కూడా మిక్సీ పట్టి పెట్టుకోవాలి.
ఇంకా టమాటా కూడా మిక్సీ చూసారా ఇట్లా. ఇవన్నీ ఇలా కలుపుకుందాం మనం, అన్నిట్లోనే కలుపుకోవాలి. ఇంకా సగం కొబ్బరి ముక్కది చాలు. ఇంకా ఇప్పుడు టమాటా,
నువ్వు వెరైటీగా చేస్తున్నావే మమ్మీ.
ఇది ఇది కూడా చూడాలి సాయి, ఎప్పుడు ఒక్కటే తినాలి ఇక అనుకోవద్దు. చూడండి కారం కూడా ఇందులోనే వేసుకుందాం మనము. ఒక మూడు స్పూన్లు వేసుకుందాం. నాలుగు వేసిన, చిన్నది కదా అందుకే నాలుగు వేసిన. ఉప్పు కూడా ఇందులోనే వేసుకుందాం. ఉప్పు కూడా ఒక మూడు స్పూన్లు వేస్తున్నా, కావాలంటే తర్వాత వేసుకుందాం. మెంతి పొడి అవి ధనియాల పొడి దింపేటప్పుడు వేసేద్దాం. పసుపు కూడా పచ్చి పసుపు వేసుకోవాలి, ఫ్రైలా గీలా ఏమి వేయద్దు. మళ్ళీ చేసేటప్పుడు పులుసులా ఇందులోనే అన్నీ కలిపి వేసుకోవాలి.
ఇవన్నీ ఏం చేస్తావు?
ఏం చేస్తా సాయి, పులుసు చేస్తా.
పులుసే చేస్తావు, మాకు కూడా తెలుసు నువ్వు పులుసే చేస్తావు అని.
ఇవన్నీ కలుపుతా, కలిపి పెట్టాను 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 వండేస్తా, పెట్టడమే, పొయ్యి మీద పెట్టడమే.
ఇది కలిపి ఏం చేస్తావు? ఫ్రిడ్జ్లో పెడతావా లేకపోతే గ్యాస్ మీద పెడతావా? నూనె ఏం వేయవు.
నూనె కూడా ఇంట్లోనే వేస్తా, పెట్టు. చూడండి సరిపోయినన్ని నీళ్ళు వేసుకుందాం.
నెక్స్ట్ ఏం వేస్తావు?
ఇంకా పచ్చిమిర్చి ఇట్లా ఓకే కట్ చేసుకొని వేసేసుకోవాలి అంతే. ఇంకా ఇట్లా కా కాట్లు కాట్లు ఓకే కాట్లు పెట్టి ఇంట్లోనే వేయాలి.
కొంచెం కట్ చేయాలా?
చేపలు వేసుకుందాం మనం. ఇగో చేపలకు
దీంట్లోనేనా?
చేపలకు ఉప్పు పసుపు, ఇంకా ఉప్పు పసుపు రుద్ది పెట్టిన, కొంచెం ఉప్పు వేసిన, కొంచెం పసుపు వేసి
స్నానం చేపించినావు చేపలకి?
ఒక అరగంట పెట్టిన, ఒక అరగంట పెట్టి ఉంచాలి. ఇంకో చూడండి వేసేస్తున్నా. ఇట్లా ఆట ఆడిస్తారు, ఏమన్నా అంటే మా మమ్మీ అన్నది అని చెప్తారు.
మమ్మీ
చెప్ప చూడండి ఇట్లా నేను ఆట ఆడిచ్చేది.
నేను ఏమడిగినా చేపలకు స్నానం చేపించి
స్నానం చేపిస్తాను అంటారా? అది స్నానం ఏమన్నా కన్నదా చేప?
చేపించినానే అనాలి, చేపించకుండానే అంత చేసినావు వంట. బట్టలు వేసినావు దానికి?
చూడండి ఎట్లా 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 మాట్లాడుతుందో చూడండి, అట్లనే మాట్లాడుతుంది సాయి. ఇంకేమన్నా అంటే మా మమ్మీ ఇట్లా అన్నది, మా మమ్మీ అట్లా అన్నది అని మా చెప్తుంది మీకు అందరికీ.
తెలుస్తుంది చూసేటోళ్ళకి.
చూడండి ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకుందాం. దీనికి ఎక్కువనే వేస్తా, వీళ్ళేమో తక్కువ వేయి అంటారు, నేను ఎక్కువ వేస్తా.
పోయి ఆ ప్యాకెట్ కూడా పోసేయి.
నీసు నీసు వాసన రావద్దు కదండి. ఇంతే పొయ్యి మీద పొయ్యి మీద పెట్టుకొని చిన్న మంటతోనే ఒక అరగంట ఉడికిద్దాం
ఇంకేం చేస్తావు? పొయ్యి మీద గ్యాస్ మీద?
పొయ్యి మీదనే
సరే పద, కట్టెలు పెట్టాలి ఇప్పుడు. పొయ్యి అన్నావు కదా, పద నడు.
పెడతా, పక్క నుంచి కట్టెలు పెట్టేస్తా, అది కూడా తొందరగా.
తెలివి తెల్లారింది.
చూడండి ఇంక అంతే, ఇంకేం వేసుకో, ధనియాల పొడి మెంతి పొడి వేసుకుందాం, పౌడరు అంతే.
ఇంతే అన్నంలో వేసుకొని తినాలి అంతేనా? పొయ్యి మీద పెట్టొద్దా? ఫ్రెండ్స్ మీకు ఒక కామెడీ చెప్పాలా? అల్లం వెల్లిగడ్డ మర్చి
ఏం మర్చిపోలే, కూర కాలేదు కదండి, తర్వాత చేద్దామని ఊరుకున్నా.
కవరింగ్ చేస్తుంది ఇది.
చూడండి ఎట్లా చేస్తుర్రో.
A few moments later.
అల్లం పేస్ట్
ఇంకో చూడండి, రెండు రెండు స్పూన్లు వేసుకుందాం అల్లం పేస్టు.
ఎందుకు ఒకటి వేసుకుంటే కూర మంచిగా ఉండదా?
ఇది ఎవరు అడిగారంటే మా కోడలు అడిగిందండి, మంజుల. అయితే మా కోడలు అవుతుంది, ఇంకా మా ఆడబిడ్డ కూతురు. ఆ అమ్మాయి కూడా అడిగింది, అత్త నీతోని చేపల పులుసు బాగుంటుంది అత్త చెయ్యి తెలుస్తుంది. చూడండి గ్యాస్ ముట్టించుకొని గ్యాస్ మీద పెడదామండి.
ఇందాక ఎవరో పొయ్యి అన్నారు,
పొయ్యి పొయ్యి లేనిది నీకు గ్యాస్ ఉంటుందా సాయి? పొయ్యే కదా ఇది, పొయ్యితోనే గ్యాస్.
ఇంకా పెద్దగా పెడతామంట.
చిన్ననే పెడతా. ఇప్పుడు వేడయ్యే వరకు కొంతసేపు ఒక్క ఐదు నిమిషాలు పెద్ద పెట్టాలి, తర్వాత చిన్నగా చేసుకోవాలి.
ఎందుకు పెద్దగా పెడితే కూర ఉడకదా? చెప్పు.
తర్వాత నువ్వు చేస్తావు కదా సాయి, నీకు కూడా తెలుసు కదా.
పెద్దగా పెడితే పొంగిపోతుంది అని చెప్పాలా, అది కూడా తెలియదా?
అవునా, తెలియదు.
వంటలు చేస్తారు మళ్ళా.
అవునవును కరెక్టే. చూడు ఒక పది నిమిషాలు ఉడికింది కదా, ఇంకో చూడు ఎట్లా వచ్చిందో. నువ్వే చూడు సాయి, చూస్తే ఎట్లుంది ఎట్లా లేదు చెప్పు, వాళ్ళకి చెప్తుండు. ఇంకో ఇప్పుడు కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం ఇందులోనే. తర్వాత మళ్ళీ వేస్తా కొత్తిమీర, కరివేపాకు
పులుసు అయితే మరిగింది, అదే చేపలు ఈత కొడుతున్నాయి పులుసులో.
ఇంకొంచెం. ఇది ధనియాల పొడి, మెంతులు అన్నీ కలిపి మిక్సీ పట్టిన అది వేసేసుకుందాం ఇలా. తర్వాత ఇంత కొత్తిమీర కొంచెం పైన వేసి చేద్దాం. ఇది ఉడకాలి, కొద్దిసేపు ఉడకాలి, ఇంకొక పది నిమిషాలు ఉడికితే చాలు. ఇట్లా చిన్న మంట మీద ఉడికించుకోవాలి అంతే. సౌండ్ చేయదు వాళ్ళు. మొత్తం ఇంకో అయిపోయింది. కొంచెము ఫిష్ మసాలా వేసుకుందాం. ఇంకో ఫిష్ మసాలా ఇది కొంచెం లైట్గా వేసి బంద్ చేద్దాం. ఇంకో చూడండి అంతే అయిపోయింది చేపల పులుసు.
So friends, do like, share, subscribe to my channel. We need your support. Please friend, video end వరకు చూడండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. సో చూసేశారు కదా, చేపల కర్రీ కలర్ఫుల్గా ఉంది. అండ్ పులుసు టేస్ట్ చేసి కూడా చెప్తారు ఎట్లుంది ఏంది కథ అని. జర కామెడీ కామెడీ చేసినాం కదా ఫ్రెండ్స్, అదంతా మనసులో పెట్టుకోకండి. అదేంటంటే జస్ట్ మనం ఎంజాయ్మెంట్ చేయడానికి కామెడీ చేసిన, మా మమ్మీకి కోపం తెప్పియాలి అని. సో నేను ఏదైనా ఒక రోజు ఫ్రాంక్ చేసి చూపిస్తాను మా మమ్మీ ఫ్రస్ట్రేషన్ ఏంది, ఆమె కథ ఏంది అని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
సిద్ధు సిద్ధు కూర బాగుందా చెప్పు మరి, చెప్పవా?
బాగుందా?